Hi, this is Divya KDMA Gandham channel. మిక్సీలో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గిన్నెలో చికెన్, ఉప్పు, కారం, పసుపు, ఇందాక మనం తయారు చేసుకున్న ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో ఒక దెబ్బ నిమ్మ చెక్క కూడా కలుపుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, గరం మసాలా వేసుకోవాలి. అది కూడా బాగా మిక్సీ పట్టేసి దీనిని అరగంట సేపు, గంట సేపు నానబెట్టి పెట్టుకోవాలి. దాని తర్వాత చేసే ముందు బియ్యం కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న అరగంట సేపు పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టి దానిని ఉడికించాలి. నేను కారం తక్కువ వేసాను, మీకు కావాల్సింటే కారం వేసుకోవచ్చు. పక్కన గిన్నెలో నేను ముక్కాలు కేజీకి ముక్కాలు కేజీ బియ్యం తీసుకున్నాను. అప్పుడే చికెన్ బాగుంటుంది దమ్ బిర్యానీ. నీళ్ళు తీసుకుని దాంట్లో పచ్చిమిర్చి, మిరియాలు, యాలకులు, బిర్యానీ ఆకు వేసి దాంట్లో కొంచెం గల్లుప్పు వేసి తర్వాత ఒక చెక్క నిమ్మ చెక్క పిండి ఆ నీళ్ళని పక్కన తెలనిచ్చాలి. ఈలోపు ఇటుపక్క మనం పెట్టుకున్న చికెన్ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉప్పు కారం ఒకసారి చూసుకుంటే మీకు తెలుస్తుంది, మీకు తగ్గట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో మనం ఏదైతే చేస్తామో ఆ గిన్నె పెట్టేసి, పెద్ద గిన్నె, దాంట్లో నూనె తీసుకొని ఎర్రగడ్డలు వేయించుకునేది ఒక 2 ఎర్రగడ్డలు వేయించుకునేంత మోయనంగా నూనె తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, లవంగం ఇవి వేసుకొని ఆ తర్వాత మనం 4 పచ్చిమిర్చి ఎర్రగడ్డలు వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఎర్రగడ్డలు తీసుకొని వేయించుకొని, ఆ ఎర్రగడ్డలు గోల్డెన్ బ్రౌన్ వస్తేనే బిర్యానీలోకి చాలా బాగుంటుంది టేస్ట్. సో అందుకని వాటిని వేయించుకొని పెట్టుకోవాలి. వేయించిన తర్వాత దాంట్లో నుంచి తీసి పక్కన పెట్టేసేయాలి. ఈలో మనం 4 పచ్చిమిర్చి, కొత్తిమీర తరిగి పెట్టుకొని ఉండాలి. నెక్స్ట్ ఇటుపక్క మనకి నీళ్ళు తెలియనియలేదో చెక్ చేసుకోవాలి. ఇటుపక్క దీన్ని ఆపేయాలి ఇంకా టైం ఉంటే. నీళ్ళు తెల్లిన తర్వాత దాన్ని చూసుకొని మనం ఇందాక కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసేయాలి. వేసి అది బాగా ఒక 60-70% వచ్చిన తర్వాత, మరీ ఉడకకూడదు, అలానే మరీ బియ్యంగా ఉండకూడదు, జస్ట్ కొంచెం మెతికితే తెలుస్తుంది మీకు. ఉడికిన తర్వాత ఉంచేసి కింద స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే ఇంకా పెట్టేస్తే మనం ఈలోపు ఈ ప్రాసెస్లో ఇది ముద్దయిపోతుంది. ఇటుపక్క మళ్ళీ మనం ఇందాక తీసి పెట్టుకున్న ఎర్రగడ్డ నూనెలోనే 4 పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆపేసిన తర్వాత ఈ అన్నాన్ని, బియ్యాన్ని జల్లెడతోటి నీళ్లు రాకుండా తీసుకొని ఈ గిన్నెలో లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. ఫస్ట్ ఆ విధంగా వేసుకొని ఒక లేయర్ దాన్ని బాగా చుట్టూ ఆక్యుపైలాగా చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం తీసి పెట్టిన చికెన్ గ్రేవీని దాని మీద వేసేసి వేయించిన ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ ఒక లేయర్గా వేసేసేయాలి, ఈ విధంగా చూపించిన విధంగా. సో ఈ లేయర్గా వేసేసిన తర్వాత ఇంకో లేయర్ మళ్ళీ మనం అన్నం వేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నం చుట్టూ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇందాక మనం మిగిలిపోయిన చికెన్ కర్రీ మళ్ళీ దీని మీద వేసేసుకోవాలి. ఇంకో లేయర్ లాగా వేసేసి మళ్ళీ కొత్తిమీర, మిగిలిపోయిన ఎర్రగడ్డలు, వేయించిన ఉల్లిపాయలు వేసేసి ఆ తర్వాత ఇంకా లాస్ట్ అడుగు పొడుగు బియ్యం ఏమైనా ఉంటే పైన వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత చుట్టూ నెయ్యి వేయాలి. బిర్యానీకి దమ్ టేస్ట్ అది నెయ్యి. సో నెయ్యి వేసేసి దాన్ని అంతా స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత దానికి మనం మూత పెట్టాలి, గాలి పోకుండా. అందుకే నేను ఇట్లా చేశాను. మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు తర్వాత తీసి చూస్తే ఇదిగో ఈ విధంగా మెతుకు మెతుకుగా వచ్చి చికెన్ కూడా ఉడుకుంటుంది. మన నీళ్ళు కరెక్ట్ క్వాంటిటీ తీయాలి, నీళ్ళతో వేయకూడదు బియ్యాన్ని. సో ఈ విధంగా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ కూడా బాగా ఉడుకుతుంది. సో ఈ విధంగా ఉంటుంది చికెన్.